Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు మండలాలకి జెడ్పీటీసీ ఎన్నికలు ముగిశాయి. ఈ ఎన్నికలు ముగిసిన సందర్భంగా చాలామంది వైఎస్ఆర్సీపీ అభిమానులు బాధపడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద స్పందించలేదు, జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టమైన ఆలోచన లేకుండా తెలుగుదేశం పార్టీని ఎదుర్కొనలేకపోయారు, ఇది ముమ్మాటికి నాయకత్వ లోపమే, ముఖ్యంగా కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారి నాయకత్వం లోపం అంటూ కొంతమంది బాధపడుతూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వందకు వంద శాతం విజయం సాధించారు. ఇక్కడ ఎందుకు అని మీరంటే దానికి నేను క్లుప్తంగా వివరాలు మీకు చెప్తాను. ఎందుకు అని అంటే భారతదేశంలో అనేక పార్టీలు, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఈవీఎం ట్యాంపరింగ్ చేస్తూ ఓట్లను ఏ విధంగా చోరు చేస్తూ ఉన్నాయో రోడ్ల మీదకి వచ్చి నిరూపిస్తామంటూ బాధలు పడుతూ అనేక సాక్ష్యాలు ఎన్నికల కమిషన్కు వివరిస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా అనేక మంది భారతదేశంతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు అన్యాయం జరిగినా కూడా ఆయన ఎందుకు బాధపడలేదు, ఆయన ఎందుకు బయటకు వచ్చి మాట్లాడటం లేదు అని చాలామంది అంటూ ఉంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకున్న నిర్ణయం ముఖ్యంగా ఆయన వారి కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు ఇచ్చిన నిర్దిష్టమైన ప్రణాళిక, సమన్వయం, ఓర్పుతో ఉండండి అనే ఒక మాట ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు పాటించడంతో ఈరోజు ఘన విజయం సాధించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకని ఈ మాట చెప్తున్నామంటే ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా మోసం చేస్తున్నారో, ఎంతమందితో జగన్మోహన్ రెడ్డి పోరాటం చేయాలి, ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా గుడ్డలు ఉపదీసి ప్రజల ముందు తిరుగుతూ ఉన్నారో, పోలీసులు బట్టలు ఉపదీసి అధికార పార్టీకి ఎలా వంత పడుతూ ఉన్నారో, ఇవన్నీ క్లియర్ కట్గా ప్రజలకు తెలిసేటట్టు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి పనులు చేయకుండా, ముఖ్యంగా ఆయన ఎన్నికలు బాయ్కాట్ చేయడమో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో చేసి ఉంటే ఈ పరిస్థితులన్నీ ప్రజలకు తెలిసేవి కాదు, ముఖ్యంగా దేశ ప్రజలకు తెలిసేవి కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా పులివెందుల్లో ఓటు వేయాలి అంటే పోలీసుల కాళ్ళు పట్టుకున్నా కూడా వేయలేని పరిస్థితి అధికార పార్టీ కల్పిస్తూ ఉంది. ఏ విధమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి అనేవి దేశ ప్రజలకు మొత్తానికి తెలిసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చేశారు. ముఖ్యంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందనో, పోలింగ్ బూతులు క్యాప్చర్ చేసి అన్యాయం చేస్తున్నారు అనే విషయాలన్నీ రోడ్డెక్కి గొంతు చించుకొని చెప్పవలసిన అవసరం లేదు. ఈ రోజు జరిగిన సంఘటనలో జగన్మోహన్ రెడ్డి గారు, వారి నాయకులు, వారి పార్టీ కార్యకర్తలు పాటించిన ఓర్పు, సమన్వయమే దేశంలో ముఖ్యంగా అధికార పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని దోషులుగా నిలబెట్టింది. ఏది ఏమైనా దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందితో పోరాడాల్సి వస్తుందని చెప్పేసి కళ్ళకు కట్టినట్టుగా ఈరోజు ప్రజలకు తెలిసిపోయింది. అనేక మంది తెలుగుదేశం పార్టీ వారు కూడా ఇప్పుడు అధికార పార్టీని విమర్శిస్తూ ఉన్నారు. ఇదేంటిది, నిజంగా వీరు అనుమానిస్తున్నట్టుగా మనం రెండు వేల ఇరవై నాలుగులో ఓ ఈవీఎం ట్యాంపరింగ్ ద్వారా గెలిచామేమో అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. అధికార పార్టీ పన్నినటువంటి కుయుక్తులకు, వారి అహంకారానికి, వారి అహంకారం ఎటువంటిదో ప్రజలకు తెలిసేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. నాయకుడి ఓపిక అంటే ఇదే. అధికారం ఉందని ఆవేశపడకూడదు, లేదంటే అధికారం లేదని బాధపడకుండా సరైన నిర్ణయాలు తీసుకున్నటువంటి నిర్ణయం బాధ్యత నాయకుడి మీద ఉన్నటువంటిది. ఇటువంటి బాధ్యత కలిగిన జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి మోసం జరుగుతూ ఉందో రాష్ట్ర ప్రజలతో పాటు దేశ ప్రజలకు తెలిసేటట్టుగా చేశారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటుందో ఎలక్షన్ కమిషన్. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.